వన మహోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటాలని పిఎసిఎస్ చైర్మన్ కోల రమేష్ గౌడ్ అన్నారు. ఎంపీడీఓ వేణుగోపాల్, పంచాయతీ కార్యదర్శి చంద్రకళ పిలుపునిచ్చారు. 75వ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా నంగునూరు మండల కేంద్రంలో చేపట్టిన కార్యక్రమంలో పాల్గొన్నారు. మండల ప్రత్యేకాధికారి శ్రీమతి దేవకీదేవి ఆదేశాల మేరకు నంగునూరు గ్రామ పంచాయతీ పల్లె ప్రకృతి వనం వద్ద గ్రామ పంచాయతీ కార్యదర్శి చంద్రకళ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిఎసిఎస్ చైర్మన్ కోల రమేష్ గౌడ్, ఎంపీడీఓ వేణుగోపాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మునగ, జామ చెట్లను నాటారు.
ఈరోజు నంగునూరు మండలంలో ఏదైతే ప్రభుత్వ ఆదేశాల మేరకు వన మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతా ఉన్నాయి. గత ప్రభుత్వం కూడా మరి పెద్ద ఎత్తున ఈ పల్లె ప్రకృతి వనాలు, నర్సరీలు పెద్ద ఎత్తున పెంచడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున తీసుకొని మరి నర్సరీలను కానీ పల్లె ప్రకృతి వనాలను అద్భుతంగా మరి ఇంతకుముందే చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఏదైతే వన మహోత్సవ కార్యక్రమం ఇచ్చారో దానిలో భాగంగా కూడా మరి ఏదైతే నంగునూరు మండలానికి ఇచ్చిన టార్గెట్ను పూర్తి చేసి ఈ అన్ని చెట్లను కూడా పెంచాలని చెప్పి మరి ఏదైతే ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలను గత ప్రభుత్వంలో చేసినటువంటి ఇంత పెద్ద ఎత్తున పల్లె ప్రకృతి వనాలు ఈరోజు ఎక్కడ చూసినా ఆహ్లాదకరంగా చెట్లు, నర్సరీలు ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున చెట్లు పెంచడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ గ్రామంలో, మండలంలో పూర్తి చేయాలని చెప్పి ఈరోజు ఇచ్చిన టార్గెట్ను పూర్తి చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.